గారి నేతృత్వంలో ఈ దేశంలో ప్రభుత్వం ఏర్పడినప్పుడే ప్రజలకు రక్షణ ఇవ్వడం జరుగుతుంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం జరుగుతుంది, ప్రజారంజకమైన పరిపాలన అందించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంకు రాష్ట్ర పునర్విభజన సందర్భంగా ఆనాటి యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఈ పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేయలేదు, పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహించింది. కేసీఆర్ అడగలేదు, modi ఇవ్వలేదు. రాష్ట్ర పునర్విభజన చట్టంలో మనకు బయ్యారం ఉక్కు కర్మాగారం కావచ్చు, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, సాగునీటి పారుదలలో జాతీయ ప్రాజెక్టు కావచ్చు, ఎయిమ్స్ కావచ్చు, ఐటీఐఆర్ కారిడార్ కావచ్చు, గిరిజన యూనివర్సిటీ కూడా ఈ మధ్యనే లోక ప్రభుత్వం నిర్ణయం తీసుకుని పది సంవత్సరాలు తాత్సారం చేసింది. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే తెలంగాణ ప్రజల యొక్క హక్కులను కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది. నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు ప్రధానమంత్రి అయి ఎన్నికల సందర్భంగా వారు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదు. ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు స్విస్ బ్యాంకులో ఉన్న నల్లధనం తీసుకొచ్చి జమ చేస్తా అని చెప్పిండు. కానీ ఇంతవరకు చిల్లి గవ్వ కూడా వేయలేదు. రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు రైతులు పెట్టుబడి కూడా రాక, గిట్టుబాటు ధర లేక ప్రపంచంలోనే అత్యధికంగా రైతులు ఆత్మహత్య చేసుకున్న దేశంగా భారతదేశం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈరోజు పరిణామాలు జరుగుతున్నవి. రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొస్తే పదహారు నెలలు నిర్విరామంగా పోరాటం చేసి వందలాది మంది రైతులు చనిపోయినా మోడీ గారి ప్రభుత్వం రైతులను పట్టించుకోలేదు. ఈ దేశంలో ఉండే ప్రతి పేదవారికి రెండు వేల ఇరవై రెండు లోపల పక్కా ఇల్లు ఇస్తామని చెప్పి గత ఎన్నికల్లో మోడీ గారు హామీ ఇచ్చి ఈ రోజు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ పేదవాడు కూడా ఇల్లు కట్టివ్వలేదు. అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధర కాదు, రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తామని ఎన్నికలలో bjp హామీ ఇచ్చింది. ఆ హామీ కూడా అమలు చేయలేదు. కనీస మద్దతు ధర కూడా ఈరోజు రైతులకు అందని పరిస్థితి ఉన్నది. రైతులు పండించిన పంట కొనుగోలు చేయలేని పరిస్థితుల భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నది.
చంద్రశేఖరరావు గారిని ఆదర్శంగా తీసుకొని పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి ప్రభుత్వాలను పడగొట్టి ప్రజలనుకున్న ప్రభుత్వాలను విచ్ఛిన్నం చేయడంలో పెట్టినంత దృష్టి bjp ఎక్కడ ఎప్పుడు ప్రజల్ని కానీ నిరుద్యోగ యువకులను కానీ ఆదుకునే ప్రయత్నం చేయలేదు. ఏ విధంగా అయితే చంద్రశేఖరరావు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ముంచిండో, నరేంద్ర modi గారు కూడా ఈ పది సంవత్సరాలల్లా వంద లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి దేశాన్ని ప్రపంచంలోనే పూర్తిగా దివాలా తీసిన దేశంగా నెత్తి మీద వంద లక్షల కోట్ల రూపాయల అప్పును నరేంద్ర modi గారు మోపిండ్రు. ఎక్కడ కూడా నరేంద్ర modi గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, ప్రజల జీవితాలలో మార్పు తీసుకురాలేదు. మూడోసారి మళ్ళీ తమ పార్టీని గెలిపించడానికి విద్వేషాలను రెచ్చగొట్టడం ద్వారా అధికారాన్ని నిలబెట్టుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇట్లాంటి పరిస్థితులలో మీరు మణిపూర్లో జరిగిన సంఘటనలు చూసిండ్రు, లక్షలాది మంది నిరాశ్రయులైనరు, వేలాది మంది హత్యకు గురైనరు, వేలాది కోట్ల రూపాయల ఆస్తులు విధ్వంసమైతే కనీసం మణిపూర్ పర్యటనకు ప్రధానమంత్రి వెళ్ళలేదు. అందుకే ఈరోజు భారత్ జోడో న్యాయ యాత్ర ద్వారా మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేపడుతున్నారు. సర్వం ఈ దేశం కోసం త్యాగం చేసిన కుటుంబము గాంధీ కుటుంబము. శ్రీమతి ఇందిరాగాంధీ గారు, శ్రీ రాజీవ్ గాంధీ గారు దేశం కోసం ప్రాణాలు అర్పించి అమరులైనరు. వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయ యాత్రను చేపడుతున్నాడు. రాహుల్ గాంధీ గారు లాంటి నాయకుడు ఈ దేశానికి ప్రధానమంత్రిగా అవసరం ఉన్నది. మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చెయ్యాలి అని అంటే తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్లో సీట్లన్నీ గెలవాలి. మీరు అనుకోవచ్చు ఎందుకు brs గురించి, kcr గురించి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పెద్దగా మాట్లాడతలేదని. ఆ పార్టీ రాష్ట్రంలో లేదు, సచ్చింది. తెలంగాణ ప్రజలు ఆ పార్టీని బొంద పెట్టిరు. ఇవాళ తండ్రి కొడుకులు, బావ బామర్దులు వాళ్ళేదో వాళ్ళ మనుగడ కోసం, ఉనికి కోసం కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేస్తుండ్రు. దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోండి bjp brs కుమ్ముక్కు రాజకీయాలు. ఈరోజు దించాల్సింది నరేంద్ర modi ని, ఈరోజు ఓడించాల్సింది నరేంద్ర modi ని. ఈరోజు దేశానికి ప్రమాదకరంగా మారింది bjp ప్రభుత్వం. కానీ నిన్న మొన్న ఈ మధ్యకాలంలో billa ranga మాట్లాడుతున్న మాటలు మీరు చూడండి. bjp ని పల్లెత్తు మాట అనకుండా కాంగ్రెస్ మీద పరుషమైన పదజాలం వాడుతున్నారు. కాంగ్రెస్ ఉండడమే మంచిది కాదన్న ధోరణిలో మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్న బిల్లా రంగాలను, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకపోతే ఎవరు అధికారంలోకి వస్తారు? నరేంద్ర మోడీనే కదా. మరి కాంగ్రెస్ రాకుంటే నిలువరించాలని మీరు చేస్తున్న ప్రయత్నము మూడోసారి ఈ దేశానికి నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేయడానికి మీరు చేసుకున్న చీకటి ఒప్పందం ప్రజలకు అర్థం అవుతలేదని మీరు అనుకుంటున్నారా? కాబట్టి ఈరోజు brs ఓటు వేస్తే మూసీలో వేసినట్టే. ఇవాళ మోడీని bjp ని నిలువరించాలి అని అంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. పునర్విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలను సాధించుకోవాలంటే అడిగేది మేమే, ఇచ్చేది మేమే. ఈ ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే తెలంగాణకు ప్రజలకు ఇచ్చిన హామీలు నూటికి నూరు శాతము అమలు జరుగుతాయి. ఇంతకాలం కేసీఆర్ అడిగింది లేదు, modi గారు ఇచ్చింది లేదు. ఇప్పుడు ఇచ్చేది మేమే, తెచ్చేది మేమే. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు జరగాలి అని అంటే ఈ రాష్ట్రంలో పదిహేడుకు పదిహేడు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవాలి. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతం నుంచి ముప్పై పైగా పార్లమెంట్ సీట్లు గెలిపించినందుకు కేంద్రంలో యూపీఏ వన్, యూపీఏ టూ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. తద్వారా జనరంజకమైన పాలనను ఆనాడు కాంగ్రెస్ పార్టీ అందించగలిగింది. ఈ రోజు కూడా తిరిగి కేంద్రంలో కాంగ్రెస్ ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అంటే తెలంగాణలో ఉన్న సీట్లన్నీ కాంగ్రెస్ పార్టీ గెలవాలి. కాంగ్రెస్ పార్టీ గెలవాలి అని అంటే ఇక్కడున్న ప్రజాస్వామిక శక్తులన్నీ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ మౌనంగా ఇంట్లో పడుకున్నాడని కాదు, చీకట్లో modi గారితో చేస్తున్న చర్చలు ఈరోజు billa ranga మాట్లాడుతున్న మాటల్ని తెలంగాణ సమాజం గమనించి కాంగ్రెస్కు అండగా నిలబడాలి అని, ఈ మొత్తం కార్యక్రమాలలో కాంగ్రెస్ శ్రేణులన్నీ కదలాలని ఎన్నికల సన్నాహక సమావేశాలకు సంబంధించి ఫిబ్రవరి రెండు తారీఖు నాడు సాయంత్రం ఇంద్రవల్లిలో మొట్టమొదటి కార్యక్రమాన్ని ఆదిలాబాద్ జిల్లా నుంచి చేపడుతున్నాము. ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి కార్యక్రమాన్ని ఇంద్రవెల్లి నుంచే మొదలుపెట్టినాం. అక్కడి నుంచే కాంగ్రెస్ పార్టీ విజయ పరంపర మొదలైంది. అదే పరంపరను కొనసాగిస్తూ ఫిబ్రవరి రెండు తారీఖు నాడు సాయంత్రం ఈ పార్లమెంటు ఎన్నికల సమర శంఖం ఇంద్రవల్లి నుంచి పూరిస్తున్నాము. మీరందరూ మీడియా మిత్రులు ఏ విధంగా అయితే గతంలో సహకరించిండ్రో భవిష్యత్తులో కూడా మీ వైపు నుంచి అదే రకమైన సహకారం ఉండాలి. మీరందరూ కూడా రావాల్సిందిగా మీకందరికీ ప్రత్యేకంగా పిసిసి అధ్యక్షుడిగా మీకందరికీ ఆహ్వానం పలుకుతున్నా.
bjp కాంగ్రెస్ రెండు ఒకటేయడానికి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలు ఆమోదం తెలిపారని చెప్పేసి అంటున్నారు.
సార్ ఖమ్మం నుంచి ఖమ్మం
ఇప్పుడు పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్నా. ఈ దేశంలో bjp కాంగ్రెస్ ఒకటి అయితాయా? ఎవడన్నా తల ఉండేవాడు కానీ మతి ఉండేవాడు కానీ మాట్లాడే మాటలేనా? ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్న దానికి అర్థమాన్ని ఉండాలి, పర్థమాన్ని ఉండాలి. ఎన్నికైనా ఎమ్మెల్సీలు ప్రమాణ స్వీకారం చేస్తామంటే రాజకీయ కుట్రతోని ఈరోజు దాన్ని వాయిదా వేయాలనే ప్రయత్నం చేసిండ్రు. కోదండరామ్ గారి యొక్క ఏమంటారు, ఆయనకున్న గొప్పతనము ఒకరు చెప్పాలనా? తెలంగాణ సమాజము, తెలంగాణ రాష్ట్రంలో కోదండరామ్ గారి యొక్క పాత్రను టీఆర్ఎస్ వాళ్ళు ప్రశ్నిస్తారంటూనే ప్రశ్నిస్తున్నారంటేనే వాళ్ళ భావదారిద్ర్యాన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈరోజు ఆ పార్టీలో వాళ్ళ దొడ్లో చెప్పులు మోసే వాళ్ళని తీసుకొచ్చి కోదండరామ్ గారితో పోల్చి మా తిరస్కరించారు, మీకు ఎట్లిచ్చింది అని అడుగుతున్నారు. ఏమైనా అర్థం ఉందా? ఏం మాట్లాడుతుండ్రు వాళ్ళు? కాబట్టి ఓటమితో మతిస్థిమితము తప్పి ఉనికిని కాపాడుకోవడానికి, మనుగడ చూయించుకోవడానికి ఇట్లాంటి ఆరోపణలు చేస్తుండ్రు. కాంగ్రెస్ పార్టీలో హైయెస్ట్ అథారిటీ భట్టి విక్రమార్క గారు, revanth reddy, మహేష్ గౌడ్ గారు కాదు. కాంగ్రెస్ పార్టీకి జాతీయ పార్టీ, దానికి ఒక సిద్ధాంతము, ఒక నాయకత్వం ఉంది. సిద్ధాంతపరంగా పూర్తిగా భారతీయ జనతా పార్టీ మీద పోరాటం చేస్తున్నదే కాంగ్రెస్ పార్టీ. ఆ భారతీయ జనతా పార్టీని గద్దెదించడానికి రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసిండు. ఈ రోజు మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు వారు మళ్ళీ రెండో విడత యాత్ర మొదలుపెట్టిండు. అట్లాంటి పార్టీ చిత్తశుద్ధిని శంకిస్తుండ్రు అని అంటే కేటీఆర్ యొక్క ఆలోచన, అతని అవగాహన, అతని యొక్క విధానం అర్థం చేసుకోండి. కాబట్టి అట్లాంటి పిచ్చి మాటల గురించి మనం పెద్ద చర్చించుకోవడం వల్ల ప్రయోజనం లేదు.
సార్ ఖమ్మం నుంచి సోనియా గాంధీని పోటీ చేయిస్తామన్నారు.
సార్ మొన్న మొన్న
ఆ ప్రతిపాదన ఏఐసిసి పంపారు, ఎంతవరకు వచ్చింది?
చారి గారు, తెలంగాణ రాష్ట్రం నుంచి సోనియా గాంధీ గారు పోటీ చెయ్యాలని ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించినాం. మీరు దానికి ఖమ్మం తోడు వేస్తారు, అది మరి మీరే చెప్పాలి, మీకు ఎక్కడి నుంచో సమాచారం వచ్చిందో. ఇప్పటి కూడా మా తీర్మానానికి మేము కట్టుబడి ఉన్నాం. ఇప్పటి సమావేశంలో కూడా మేము అందరం చర్చించుకున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి శ్రీమతి సోనియా గాంధీ గారు రాబోయే ఎన్నికల బరిలో దించాలి.
మా భట్టి విక్రమార్క గారు స్పష్టంగా తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేశాడు. సోనియా గాంధీ గారు నామినేషన్ వేస్తే ఏకగ్రీవంగా ఎన్నుకుంటేనే తెలంగాణ ప్రజలకు ఈ ఇక్కడ ఉండే పార్టీలు గౌరవం ఇచ్చినట్టు. సోనియా గాంధీ గారు నామినేషన్ వేసిన తర్వాత వారి మీద తెలంగాణ బిడ్డలు ఎవ్వరూ పోటీ చేస్తారని మేము అనుకోవడం లేదు. మనమందరం, మీరందరూ కూడా సోనియా గాంధీ గారి ఏకగ్రీవ ఎన్నికకు సహకరించాల్సిందిగా మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
revanth Reddy గారు, revanth reddy గారు, మొన్న ఒక నలుగురు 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 brs పార్టీ ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇచ్చారు.
Sir Revanth Reddy గారు, సీఎం గారు,
మొన్న నిన్న ఒకరికి అపాయింట్మెంట్ ఇచ్చారు. దాని గురించి చర్చ జరుగుతా ఉంది. ఇంకొకరిని అడుగుతా ఉన్నారా అసలు దీని గురించి?
ఎవరు ఎమ్మెల్యేలు అడిగినా ముఖ్యమంత్రిగా అపాయింట్మెంట్ ఇస్తా. కేసీఆర్, హరీష్, కేటీఆర్ కూడా ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని కలవచ్చు. ఒకవేళ వాళ్ళ అపాయింట్మెంట్ అడిగిన సందర్భంలో నేను అందుబాటులో లేకపోతే మా ఉప ముఖ్యమంత్రి గారు కూడా అందుబాటులో ఉంటారు. స్పష్టంగా ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ప్రతిపక్ష ప్రజాప్రతినిధులుగా వాళ్ళు ఎప్పుడైనా రావచ్చు, కలవచ్చు, ప్రజా సమస్యలు మా దృష్టికి తీసుకురావచ్చు. వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటుంది.
Revanth Reddy గారు,
అన్న, రాజ్యసభకు సంబంధించిన షెడ్యూల్ నిన్న రిలీజ్ అయింది. మూడు సీట్లు ఆ, తెలంగాణ నుంచి ఉన్నాయి. ఇక్కడ మనము రెండా, కాంగ్రెస్ పార్టీ రెండా, మూడా, ఎన్నింటికి నిలబెట్టబోతుంది?
ఇప్పుడే ఏకగ్రీవ తీర్మానం చేసి అధిష్టానానికి అప్పచెప్పినాము. తప్పకుండా మీరు అడిగిన ప్రశ్నను అధిష్టానాన్ని అడిగి సమాధానం మీకు చెప్తాం.
సార్ బాబా బామార్దులు సార్ సార్ బాబా బామార్దులు మాట్లాడితేనే revanth reddy తట్టుకోలేకపోతున్నాడు, కేసీఆర్ రాబోతున్నాడు, ఆయన ఎట్లా తట్టుకుంటున్నాడు అంటున్నారు. రెడీగా ఉన్నారా మీరు కేసీఆర్ని ఎదుర్కోవడానికి?
మొన్నటి ఎన్నికలలోనే బొక్కలు ఇరగొట్టి బోర్లు పడేసారు ప్రజలు. ఎవరు ఆయననే కదా వేసింది, ఇక వీళ్ళేది చెప్పేది. కాబట్టి ప్రజలు ఈడ హరీష్, కేసీఆర్ లేకపోతే కేటీఆర్ కాదు, లేకపోతే వాళ్ళ మీద నేను కాదు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ యువకులు సిద్ధంగా ఉండరు ఎప్పుడొచ్చినా కూడా బోర్లు వేయడానికి. కాబట్టి వాళ్ళంతటా వాళ్ళు డబ్బా కొట్టుకోవడం తప్ప ప్రజల దగ్గర ఏముందా? కామారెడ్డిలో చిత్తుకోడిపోయాడు కేసీఆర్. ఏది కేసీఆర్ మాట్లాడేది ఏంది, నేను వినేది ఏంది?
సార్, హరీష్ రావు
ఆరు నెలలు మీ ప్రభుత్వం కూలిపోతుందని కూడా వాళ్ళు విమర్శలు చేస్తున్నారు సార్.
పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడుతుందా? పిల్లి శాపనార్థం పెడుతూనే ఉంటాయి. ఉట్టి మీద పాలు ఉంటే తాగనికి అందుబాటులో లేకపోతే పిల్లి కింద కూర్చొని శాపనార్థాలు పెడుతుంటుంది. ఏముంది వాళ్ళ గురించి మాట్లాడుకోనికే?
సార్, ఫిబ్రవరి రెండు నుంచి ఫిబ్రవరి రెండు నుంచి మీరు స్టార్ట్ చేస్తున్నారు కదా పార్లమెంట్ ఎన్నికల ప్రచారం, దానికి సంబంధించి అంటే ఈ ఎన్నికల హామీలకు కూడా మొదటి విడ- ఆ, ఫిబ్రవరి మొదటి వారంలో స్టార్ట్ చేస్తున్నారు, ఏమైనా ప్రకటించే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా అసెంబ్లీలో ప్రకటిస్తాం. అసెంబ్లీ వస్తూనే ఉంది కదా. తొందరలో బడ్జెట్ సమావేశాలు పెడతారు. బడ్జెట్ సమావేశంలో ఆర్థిక మంత్రి గారు వారి ప్రసంగంలో ఏమేమి వారు ప్రవేశపెడుతున్న బడ్జెట్లో మేము ఇచ్చిన హామీలకు సంబంధించి ఆర్థిక మంత్రి గారు వాటి అన్నిటినీ ప్రవేశపెడతారు.
పార్లమెంట్ పార్లమెంట్ ఎన్నికలు కూడా వస్తుందా? ఆ లోపే
పార్లమెంట్ అసెంబ్లీ ఉన్నప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రావు. పార్లమెంట్ కూడా నడుస్తూనే ఉంది. రాని అంటే ఏమున్నది, వంద రోజుల సమయం ఉండనే ఉంది కదా.
మాట్లాడుతూ స్టాఫ్ నర్సులకు సంబంధించి రేపు ప్రభుత్వం చేయబోయేటువంటి నియామక పత్రాలకు సంబంధించి వంట మేం చేస్తే గంట పనికే ప్రభుత్వం అలా స్టేట్మెంట్ చేశారు.
ఈ
మేము చేసాము, నియామక పత్రాలు వాళ్ళు ఇవ్వబోతున్నారు.
రమ్మని ఆయన కూడా ఎమ్మెల్యేలు అందరిని ఆహ్వానించినాం, ఆయన కూడా రమ్మని ఎవరొద్దన్నారు. ఏమన్నా రేపు అందరు ఎమ్మెల్యేలను పిలిచినాం.
అసెంబ్లీలో అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి
అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టాలని కవిత ఎజెండా తీసుకుంది. రౌండ్ టేబుల్ కూడా పెట్టింది. దానికి ఆర్ కృష్ణ మద్దతు ఇస్తా అంటున్నారు.
ఏ వాళ్ళు వార్ రూమ్ పెడతామన్నారు గతంలో, గట్లనే ఉంటుంది ఇది కూడా వాళ్ళ సమావేశాలు.
ఎట్లా చూస్తారు?
Sir sir sir
సామాజిక తెలంగాణ అనే నినాదాన్ని మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటూ వచ్చింది. పదవుల పంపిణీ విషయంలో ఒక సామాజిక వర్గానికే ఏడుకు పైగా మంత్రి సీఎంగా ఇచ్చారు. మిగతా సామాజిక వర్గాలకు ముస్లిమ్స్ కానీ యాదవ్స్ కానీ ముదిరాజులకు మంత్రివర్గంలో చోటు లేదు. కల్పించడానికి నెక్స్ట్ వచ్చే వాటిలోనైనా వారికి అవకాశం ఇస్తారని ఒక చర్చ జరుగుతుంది. దానిపై మీరేమంటారు?
మీరేమంటే మేము కూడా అదే అంటాం తప్పకుండా.
sir sir రాష్ట్రంలో sir సీఎం గారు sir
Sir B J P sir B J P sir B J P అంటుంది గత ప్రభుత్వంలో బ్యూరోక్రాట్స్ రజత్ కుమార్ కావచ్చు, అరవింద్ కుమార్ కావచ్చు, సోమేష్ కుమార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా బందిపోట్లుగా మారారు. అధికారంకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆ బందిపోట్లను రక్షించడానికి ప్రయత్నం చేస్తుంది అని చెప్తున్నారు.
ఎవరంటారు? ఎవరన్నారు
రఘునందన్.
కిషన్ రెడ్డి, రఘునందన్ రావు.
చెప్పు. వాళ్ళదే కేంద్ర ప్రభుత్వం ఉంది కదా, వాళ్ళు పట్టుకోని ఐఏఎస్లు ఐపీఎస్లో సిబిఐ కింద విచారణ చేయొచ్చు. కేంద్ర ప్రభుత్వం డిఓపిటి వాళ్ళ దగ్గరనే ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉండదు. కిషన్ రెడ్డి గారిని వాళ్ళ మిత్ర బృందాన్ని బందిపోటు దొంగల్ని పట్టుకొని శిక్షించమని చెప్పారు, మేము స్వాగతిస్తున్నాం. వాళ్ళ చేతుల అధికారం పెట్టుకొని మమ్మల్ని అడిగేది ఏంది?
సార్ సార్ ప్రాజెక్టుల సార్ సార్ ప్రాజెక్టులకు సంబంధించి విచారణ చేస్తా అని చెప్పారు. ఇప్పటికి రెండు శాఖల మీదే వైట్ పేపర్ ఇచ్చారు. ఇరిగేషన్ శాఖకు సంబంధించి వైట్ పేపర్ ఇచ్చే ఎప్పుడు ఇస్తారు?
రేపు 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 అసెంబ్లీలో ఆల్రెడీ చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణకి లేఖ రాయడం జరిగింది, సిట్టింగ్ జడ్జిలను కేటాయించమని చెప్పి. వారి నుంచి రిప్లై రాగానే విచారణ మొదలవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అన్ని వాటికి సంబంధించిన పత్రాలను ఏమైనా మాయమైనాయా, ఉన్నాయా, అవకతవకలు ఏమైనా జరిగినాయా, ఆల్రెడీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ కూడా ప్రారంభమైంది. కాంగ్రెస్ పార్టీ ఏ మాట చెప్తుందో ఆ మాట తూచా తప్పకుండా పాటిస్తుంది. విచారణ ఎప్పుడో మొదలైంది.
సార్, కార్పొరేషన్ కార్పొరేషన్ పదవులను గద్దర్ జయంతి వర్ధంతులను అధికారికంగా చేస్తే బాగుంటుందని గతంలో మీరు అనేక సార్లు చెప్పారు.
సిద్ధు
రేపు గద్దర్ జయంతి ఉంది, దీనికి సంబంధించి ఏదైనా ఇనిషియేషన్ తీసుకుంటారు?
ఆల్రెడీ తీసుకున్నగా మీ దృష్టికి రానట్టుంది, అయితే మీరు ఆలస్యంగా ఉన్నారు.
Sir sir
అది అది ప్రభుత్వం కూడా అధికారికంగా చేస్తుంది.
కార్పొరేషన్ కార్పొరేషన్ పదవులను జనవరి ముప్పై లోపు భర్తీ చేస్తామని గతంలో చెప్పారు కదా, ఇప్పుడు ఏమన్నా భర్తీ చేయడానికి కసరత్తు అయిందా?
sir C M గారు సీఎం గారు ఈసారి ఓటన్ అకౌంట్ ఉంటుందా, రెగ్యులర్ బడ్జెట్ ఉంటుందా? ఇంకొకటి గ్రామ పంచాయతీల టర్మ్
ఆల్రెడీ కొన్ని వేసినాం కదా, వేస్తే ఇది నిరంతర ప్రక్రియ, వేస్తూనే ఉంటాం.
sir vote on account vote on account regular budget?
అది అప్పుడు చెప్తాం, ఇప్పుడే ఇంత ముందుగా ఎట్లా రాహుల్, ఇంకా చర్చనే జరగలేదు.
revanth reddy గారు, ఇప్పుడు అయోధ్య నిర్మాణం జరిగిన తర్వాత bjp కాస్త హై వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు తెలంగాణలో, దేశవ్యాప్తంగా తెలంగాణలో కూడా అంటున్నారు. సో దీనిపైన మీరేమైనా కామెంట్ చేస్తారు?
కామెంట్ చేసేది ఉంది. దేవుడు ఆడింది భద్రాచలంలో బ్రహ్మాండమైన రాముడు ఉన్నాడు, వాళ్ళందరిని వచ్చి దర్శనం చేసుకోమని చెప్తున్నాం. భట్టి విక్రమార్క గారు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తారు. భద్రాద్రి రాముని భద్రాచలం వచ్చి అందరు భక్తులందరూ దర్శించుకోండి. దేవుడు అనేవాడు దేవుడు, దేవుడికి రాజకీయాలకు రాజకీయ పార్టీలకు ముడి పెట్టకండి. మేము ఆ కోణంలోనే చూడము, ఆ కోణంలోనే చర్చించము. దేవుడిని ఎప్పుడు నచ్చితే, ఇప్పుడు తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, ఎవరికి ఎప్పుడు వెసులుబాటు ఉంటే అప్పుడు వీలైనప్పుడు పోయి దర్శనం చేసుకొని వస్తుంటాము. కాబట్టి దానికి రాజకీయ రంగు పులుముతున్నారంటేనే దాన్ని స్వార్థం కోసం వాడుకోవాలని చూస్తున్నారని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇట్లాంటి విషయాలను స్వార్థం కోసం వాడుకోదు. ధన్యవాదాలు.
సార్, హైదరాబాద్ చుట్టుపక్కల పది ఎకరాల భూమి, హైదరాబాద్ చుట్టుపక్కల పది ఎకరాల భూమిని కేటీఆర్ దార తీసుకున్నాడు అనేది గతంలో ఆరోపించారు. వాటి మీద ఎంక్వైరీ విషయంలో కానీ చర్చ నడిచింది.
ఆల్రెడీ విచారణ జరుగుతూనే ఉంది, ఇచ్చిన జీవోలు ఆపుతూనే ఉన్నాం, మీరు అన్ని చూసుకుంటూనే అడుగుతూనే అందరు.